Freedom physically refined rice bran oil cholesterol ని శుభ్రం చేసేందుకు ప్రతిరోజు వాడండి Freedom rice bran oil.
ప్రతిరోజు వాడండి.
Telangana రాష్ట్రంలో లైట్ బీర్ల కొరత ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఒకవైపు పార్లమెంట్ ఎన్నికలు, మరోవైపు భయంకరమైన ఎండలు దంచి కొడుతున్న వేళ మందుబాబులు చల్లని బీరు తాగి చిల్ అవుదామంటే లైట్ బీర్లు దొరక్క తాగుబోతుల సంఘం ఏర్పాటు చేసిన కొందరు మందుబాబులు ఎక్సైజ్ అధికారులకు ఫిర్యాదు కూడా చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఎదుట తాగుబోతుల సంఘం డిమాండ్లు కూడా పెట్టారు. అయితే మహబూబాబాద్ జిల్లాలో కొందరు బీరు ప్రియులు చేసిన పని ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమైంది. మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలంలోని గుండెంగ గ్రామంలో శ్రీ వెంకటేశ్వర wine shop ఒకటి ఉంది. అయితే మంగళవారం wine shop లో లైట్ బీర్ల స్టాక్ తక్కువగా ఉండడంతో అందరూ అవే అడుగుతున్నారని కొన్ని లైట్ బీర్ల కార్టన్లను పక్కకు పెట్టిన యజమాని కస్టమర్లకు లైట్ బీర్లు లేవని చెప్పాడు. లైట్ బీర్లు షార్టేజ్ ఉందని బోర్డు కూడా పెట్టారు. కావాలంటే స్ట్రాంగ్ బీర్లు తీసుకోండి, లేదంటే వైన్, విస్కీ, బ్రాంతి ఏదైనా అందుబాటులో ఉందని చెప్పాడు. కానీ భరించలేని ఎండలకు మందు తాగితే ఆరోగ్యం పాడొద్దని ఎక్కువ మంది చల్లని బీరుకే ఎక్కువ ప్రయారిటీ ఇస్తుంటారు. అక్కడ ఉన్న మందుబాబులు కూడా లైట్ కూల్ బీర్లే కావాలని డిమాండ్ చేస్తారు. అయితే యజమాని మాత్రం లైట్ బీర్లు లేవని బీర్ ప్రియులను ఉత్త చేతులతో పంపించాడు. దీన్ని మనసులో పెట్టుకున్న కొంతమంది మందుబాబులు భారీ ప్లాన్ వేశారు. అదే రోజు అర్ధరాత్రి wine shop గోడకు కన్నం పెట్టి దుకాణంలో ఉన్న లైట్ బీర్ కాటన్లన్నీ ఎత్తుకెళ్లారు. ఎలాగో దొంగతనానికి వచ్చాము కదా అని లాకర్ తెరిచి చూశారు. అందులో ఉన్న అరవై వేల రూపాయలను తస్కరించారు. ఇంకా కాస్ట్లీ బ్రాండ్ మందు సీసాలు, స్ట్రాంగ్ బీర్ల కాటన్లు ఉన్న కేవలం లైట్ బీర్లను మాత్రమే ఎత్తుకెళ్లారు. తెల్లారి ఉదయం షాప్ తీసిన యజమానికి లైట్ బీర్ కాటన్లు కనిపించకపోవడంతో లబోదిబ్బమంటూ పోలీసులకు ఫోన్ చేశాడు. వెంటనే వచ్చిన పోలీసులు దొంగతనం జరిగిందని గుర్తించి సీసీ కెమెరాలో వెతుకుదామని చూశారు. కానీ వచ్చిన మందుబాబులు అప్పటి వరకు తాగలేదు కదా, మైండ్ బాగానే పనిచేస్తున్నట్టుంది. బీర్లు ఎత్తుకుని వెళ్తూ వెళ్తూ సీసీ కెమెరా దృశ్యాలు రికార్డ్ అయ్యే హార్డ్ డిస్క్ ను కూడా వెంట తీసుకెళ్లారు. మొత్తం ముప్పై వేల రూపాయల విలువైన మద్యం, అరవై వేల రూపాయల నగదు పోయినట్టు wine shop యజమాని పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే స్థానికులు మాత్రం లైట్ బీర్ల కొరత ఎంత పని చేశారా నాయనా అనుకుంటున్నారు. చూద్దాం, చిల్డ్ బీరు తాగి చిల్ అవుదామని దొంగలుగా మారిన మందుబాబులచే పోలీసులు ఎప్పుడు ఊచలు లెక్క పెట్టిస్తారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.